యేసుక్రీస్తు మందిరానికి వచ్చిన నీవు, యేసయ్య పాదాల దగ్గరకు వచ్చి ఆయన మాటలు వింటున్న నీవు, ఆయన యొద్దకొచ్చి ఆయన సన్నిధిలో నిలబడిన నీవు, ఆనాడు యెహెజ్కేలుతో ఏ మాటలు మాట్లాడాడో పరిశుద్ధాత్మ దేవుడు, ఈ రోజు మన సంఘముతో దేవుడు అదే మాటలు మాట్లాడుతున్నాడానికి కారణం ఏంటో తెలుసా? ఎండిపోయిన స్థితి మన జీవితంలో ఉండొచ్చు. ఆ ఎండిపోయిన జీవితాన్ని దేవుడు ఆశీర్వాదంగా మార్చడానికి ఈ ప్రవచన వాక్కు దేవుడు మనకిచ్చాడు. గట్టిగా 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 ఈ ప్రవచన వాక్కు దేవుడు మనకెందుకు ఇచ్చాడు అంటే, నీ ఎండిపోయిన స్థితి దీవించబడాలని, నీ ఆశీర్వాదం నువ్వు పొందుకొనాలని, నీ దీవెన నువ్వు పొందుకొనాలని. ఏ దుష్టుడు నీ దీవెనను పొందుకుని తీసుకెళ్లాడు, ఏ శత్రువు నీ ఆశీర్వాదాన్ని పట్టుకొని పోయాడు, ఏ దూతలు, ఏ దయ్యాలు, ఏ వ్యతిరేక శక్తులు నీ ఆశీర్వాదాన్ని కొల్లగొట్టుకొని పోయాయో, ఈ రోజు ప్రవచన వాక్కు ద్వారా ఇదిగో దేవుడు మరలా నువ్వు పొందుకుందువు గాక, పొందుకుందువు గాక, దీవించబడుదువు గాక, ఆశీర్వదించబడుదువు గాక, నీ పిల్లలు దీవించబడుదురు గాక.